నమస్కారం అండి.
నమస్కారం అండి.
యా, రీసెంట్గా కేరళలో ఒక ఇష్యూ జరిగింది. బస్సులో హెరాస్ చేస్తున్నారు అని చెప్పి ఆ అమ్మాయి వీడియో తీసి పెట్టడం, ఆయన ఆత్మహత్య చేసుకోవడం అనేది జరిగింది. ఎంతవరకు నిజం అంటారు వాళ్ళ ఆ వీడియోలో కానీ ఆయన చేసిన విధానంలో కానీ?
అసలు ఆయన చేసింది ఏం లేదు. అసలు ఆమె చూసిందో లేదో తెలియదు కానీ ఆమెనే వీడియో తీసుకొని సెల్ఫీ తీసుకొని నవ్వుకుంటూ ఆయన తాక్కుంటూ కావాలని ఆమెనే చేసింది. అతను అయితే న్యాయంగా అయితే వీడియోలో చూసాము. అది ఏంటంటే ఇలా చేయడం తప్పు. అసలు వీడియో కోసం ఏదో వైరల్ కావాలి, మీరు ఫేమస్ కానీ అన్యాయంగా ఒక అమాయకులను బలి చేస్తున్నారు ఎందుకండి? ఇప్పుడు లేడీస్కి చాలా చట్టాలు ఉన్నాయి, మీకోసం చాలా చట్టాలు పెట్టారు. పోక్సో కేసు అని చెప్పేసి లేడీస్ని అరెస్ట్ కేసులు అని చెప్పేసి కొన్ని కేసులు పెట్టినప్పుడు మీకోసం యూజ్ చేసుకోకుండా అన్యాయంగా మాలాంటి ఏం తెలియని అమాయకులను కూడా బలి చేస్తున్నారు ఏంటి? ఇప్పుడు ఆ వీడియో పెట్టడం వల్ల చాలామంది చూసి ఆ కామెంట్లు పెట్టి ఆయన చూసి ఆ కామెంట్లు చూసి ఆయన చాలా గిల్టీగా ఫీల్ అయిపోయి సూసైడ్ చేసుకుని చనిపోయిండు. ఇప్పుడు అసలు చనిపోయిన దానికి ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుంది? ఏమైనా ఏమైనా టచ్ చేసిందా? ఆ వీడియోలో చూసి చూశారు కదా ప్రతి ఒక్కరు, ఆమె నవ్వుతుంది, నవ్వుకుంటూ ఇట్లా తాక్కుంటూ ఇలా చేసుకుంటూ చేస్తుంటే ఆమె చేసిన దానికి ఆయన అసలు ఆమె చూడకూడదు చూడలేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను ఆ వీడియో చూసి దాన్ని సూసైడ్ చేసుకున్నాడు. దీనివల్ల మీరు ఏంటి పరిష్కారం? దీనికి ఏం చేస్తున్నారు? ఆ అమ్మాయిని అరెస్ట్ చేసినా అంటున్నారు. అరెస్ట్ చేసి వస్తుందా? ఆయన పణం వస్తుందా? అతని ఫ్యామిలీ మొత్తం ఆగమైపోయింది. అతను నలభై ఏళ్ళు అండి, నలభై ఏళ్ళ అతనికి అలా చేయడం కరెక్ట్ కాదండి. లేడీస్ కూడా మీరు అర్థం చేసుకోండి, ఎవరేం చేస్తున్నారు. అలా చేసేవాడైతే అలా చేయరు కదా. వీడియో క్లారిటీ కనిపిస్తుంది కదా. ప్లీజ్ దయచేసి చెప్తున్నా లేడీస్ అందరికీ, మీరు మీకున్న చట్టాలన్నీ మీరు భద్రంగా కాపాడుకోవాలంటే అమాయకులను మాత్రం బలి చేయకండి. చూడండి ఎంతమంది ఎంత ట్రైన్లల్లో బస్సులల్లో ఎలా చేస్తున్నారు అంకుల్స్ వాళ్ళందరూ, వాళ్ళని పట్టుకోండి, ఏం తెలియని పట్టుకోండి. ఎందుకు అన్యాయంగా చంపేస్తున్నారు? మీరు కూడా ట్రోల్ చేసే వాళ్ళు పెట్టే కామెంట్లు పెట్టడం వల్ల చనిపోయిండు. మీరు ఎంత దారుణంగా కామెంట్ పెట్టేటప్పుడు ఆ వీడియో క్లారిటీగా చూడండి, చూసిన తర్వాత మీరు రెస్పాండ్ కాండి. చూడకముందుకే రెస్పాండ్ అయిపోయి వేస్ట్, చంపేయాలి, ఇలాంటి వాళ్ళని నరికేయాలి అని చెప్పేసి కామెంట్లు పెట్టడం వల్ల ఆయన మనస్తాపానికి గురైపోయి చనిపోయిండు, ఉరేసుకుని చనిపోయిండు. దీన్ని మీరు ఏం చేస్తారు ఇప్పుడు? పానం బతికిస్తారా? అని పానం వస్తుందా? రాదు కదా.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి వీడియో తీసి అదే టైంలో స్పందించకపోవడము అండ్ అప్పుడే ఆమెకి ఇబ్బంది అనిపిస్తే అక్కడనే ఆయన అడగొచ్చు కదా, ఎందుకు సోషల్ మీడియాలో పెట్టడం? అండ్ that ఆమె ఒక ఇన్ఫ్లుయెన్సర్ కూడా.
ఆమె ఆమెకు ఒకవేళ అయితే అక్కడే రియాక్ట్ రియాక్ట్ కావాలి. అతను వీడియో తీసుకుని నవ్వుతుంది వీడియోలో మొత్తం ఆమె. మీరు చూశారు వీడియో, అందరూ చూశారు, ప్రతి ఒక్కరు చూశారు. ఒకవేళ నవ్వుతుంది ఆమె, నవ్వుకుంటూ వీడియో తీసింది, ఆమెనే అతను తాకింది. అతను అతను ఆ అమ్మాయిని చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ అమ్మాయి తాకుతున్న ఫీలింగ్ తెలియదు ఆయనకు. అతను వీడియో వైరల్ కావడం వల్ల అతను వీడియో చూసి కింద పెట్టిన కామెంట్లకు రియాక్ట్ అయ్యి అతను చనిపోయిండు. ఇది జరిగింది ఒక విషయం అక్కడ.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
రీసెంట్ గా కేరళలో ఒక ఇష్యూ జరిగింది. ఒక అమ్మాయి ఒక వ్యక్తి నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నాడని ఆ అమ్మాయి సోషల్ మీడియాలో వీడియో రిలీజ్ చేసింది.
ఆ!
అయితే ఆ వీడియోలో ఉన్న వ్యక్తి ఆ వీడియోని చూసి అందులో ఉన్న కామెంట్లు చూసి తట్టుకోలేక ఆయన వెంటనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయి మీద కేసు నమోదు చేశారు.
అయ్యో! హ్మ్.
అండ్ ఆ వీడియోలో ఆహ్, కనిపిస్తున్న దృశ్యాన్ని బట్టి గాని, మీకెలా అనిపించింది? ఎవరిది తప్పంటారసలు?
ఎవరు తప్పంటే అమ్మాయిలు కూడా అది నిజంగా మనని శరీరాన్ని తట్టిండా తట్టలేదా అన్నీ చూసుకోవాలి కదా. అవన్నీ చూసుకున్నాకనే మాట్లాడాలి. ఇప్పుడు ఒక అబ్బాయిని బలి తీసుకోకూడదు కదా. అది నిజ నిజాలు మన శరీరాన్ని అవునా కాదని చూసుకోవాలి కదా. అలా అబ్బాయిలది తప్పు ఉండదు, అమ్మాయిలది ఉండదు. అమ్మాయి అయినా ఒక నిండు ప్రాణాన్ని తీయకూడదు కదా. నిజ నిజాలు తెలుసుకోవాలి. గవర్నమెంట్, పోలీసు వాళ్ళు, కేరళ అయినా ఎవరైనా అందరు ఉన్నారు, అందరూ దీని గురించి స్పందించి మాట్లాడాలి. ఇప్పుడు అమ్మాయిలే మంచిదని నేను అంటలే, అబ్బాయిలే మంచిది అంటలే, ఇద్దరు కూడా తప్పున్నా ప్రజలు ఉండ్రు, పోలీసు వాళ్ళు ఉండ్రు, చట్టం ఉంది, కోర్టు ఉంది, వాళ్ళు చూసుకుంటారు.
హ్మ్.
అమ్మాయిని ఆ అమ్మాయి అట్లా చెప్పంగానే అబ్బాయి బలిగాటం అది కరెక్ట్ కాదు, ఎవరికి మంచిది కాదు అది.
హ్మ్.
ఎందుకంటే అబ్బాయి లేనిది అమ్మాయి లేదు, అమ్మాయి లేనిది అబ్బాయి లేదు.
హ్మ్. ఆయన అంటే ఆవిడకంత ఇబ్బందనిపించినప్పుడు వెంటనే స్పందించొచ్చు గదా!
నా ఒపీనియన్
అక్కడనే అడగొచ్చు గదా!
అదే. ఎమ్మట అడగొచ్చు, చంప బలగొట్టొచ్చు. ఎమ్మట మనం ఎవరినైనా ఇట్లా టచ్ చేయగానే చంప బలగొట్టాలి.
హ్మ్.
ఆడపిల్లకు పౌరుషం లేదా?
హ్మ్.
మరి అట్లున్నప్పుడు బస్సులలో ప్రయాణం ఒక్కళ్ళే పోతుండ్రు కదా, పోయినప్పుడు చంప బలగొట్టాలి.
హ్మ్.
ఏంద్రా నన్ను టచ్ చేస్తాను, నన్ను ఎందుకు ముట్టుకుంటాను అంటే అక్కడ బస్సులు ఉన్న వాళ్ళందరూ చూస్తారు కదా, చూసి అప్పుడే వాడిని నిలదీసు.
హ్మ్.
అది కాకుండా కాముగా ఈడియోలు పెట్టి అవి పెట్టి వాడు పోలీస్ స్టేషన్లో ఎక్కడ పెడితే ఆ ఇజ్జతికి బలైపోయిందిగా, ఒక నిండు ప్రాణం పోయింది కదా.
హ్మ్.
అంటే నేను ఒక అబ్బాయిల కోసమే మాట్లాడతానని అనుకోవద్దు. అమ్మాయిలే తప్పున్నా అమ్మాయిలు అనొచ్చు, అబ్బాయిలు తప్పున్నా అబ్బాయిలు అనొచ్చు.
హ్మ్. అదే వీడియో తీయడానికి అంతమందిలో వీడియో తీయడానికి ధైర్యం ఉన్నావిడ, ఆయన్ని నిలదీయడానికి ఎందుకు లే ఎందుకు లేదంటారు?
నా ఒపీనియన్
వి వైరల్ అవ్వడానికే చేసిందంటారా?
అది కా వైరల్ కోసం అన్ని ఛానల్లో నేను గాని రావాలి అని కూడా ఉండొచ్చు. వైరల్ అవ్వడానికే ఇది, ఏరేది ఏం లేదు. అనుకుంది కదమ్మా ఈ అబ్బాయి నా వల్ల ఎందుకు చచ్చిపోతారులే, వాడి ఇజ్జత్ కట్నే బతుకుతాడు అనుకుంది.
హ్మ్.